నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. డోర్నకల్ ఓటర్లకు MLA డాక్టర్ రామచందర్ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఆశీర్వదించి తిరుగులేని ఆధిక్యతను అందించిన ఓటర్లందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్, డోర్నకల్ శాసనసభ్యులు MLA డాక్టర్ రామచందర్ నాయక్, డాక్టర్ ప్రమీల దంపతులు ధన్యవాదాలు తెలిపారు. ప్రజల సహకారం, శ్రేయోభిలాషుల ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పథకాలతో గ్రామీణ ప్రాంతాలను మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. MLA డాక్టర్ రామచందర్ నాయక్ ప్రకటన జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, ఖమ్మం టీవీ యాజమాన్యం ఆహ్వానించింది. ప్రజాప్రతినిధులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలిపింది. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం పరితపిస్తున్న MLA డాక్టర్ రామచందర్ నాయక్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యులందరికీ ముందస్తుగా అభినందనలు తెలియజేసింది. ప్రజా ప్రతినిధులు చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు, కార్యకలాపాలకు జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, ఖమ్మం టీవీ ప్రసారాలు, ప్రచారాల ద్వారా మద్దతుగా నిలుస్తామని సిక్రా కమ్యూనికేషన్స్, జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, ఖమ్మం TV CEO Srinivas Maraboina ప్రకటించారు.
డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో మరి భారీ మెజార్టీతో 185 స్థానాలకు గాను 135 స్థానాలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే మరి ఎక్కడ లేని విధంగా మరి గెలిపించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీ అందరి ఆశయాల మేరకు మేమంతా సమిష్టిగా పనిచేస్తామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి లక్ష్య సాధనలో పాలు పంచుకుంటామని, భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేసే దాంట్లో, అదేవిధంగా మరి ప్రజలు ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో గ్రామాలకు మరి అవినీతి రహితంగా మరి నిష్పక్షపాతంగా మీకు సేవలు అందించే దాంట్లో ముందుంటామని, అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో తిష్ట వేసిన మరి సమస్యల్ని గ్రామాల్లో పరిష్కరించేందుకు ముందు భాగంలో ఉంటామని మీ అందరికీ మాటిస్తూ, మరి ఇచ్చిన మంచి ఫలితాలకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.